Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, షిరిడి నీ పుట్టిల్లు బిడ్డ, ద్వారకా నీ ద్వారకామయి నీ అమ్మఒడి. పూర్తిగా ఈ సాయి మాట విన్నావంటే నీ కష్టం కనపడకుండా చేస్తాను. ఆలకించి మనసులో ఈ సాయిని స్మరించి ఒక్కసారి విను. ఎందుకు పదే పదే నీ స్థితిని తలుచుకొని కుమిలిపోతూ ఉన్నావు? వానధారలా కన్నీరు పెట్టుకుంటున్నావు. ప్రస్తుతం ఉన్న నీ ఆర్థిక ఇబ్బందులు అతి త్వరలో తొలగిపోతాయి. కానీ నువ్వు ఇప్పుడు పడుతున్న దిగులు, ఆర్థిక సమస్యలు, ఇంకో పక్క నిన్ను బాధించే విషయాలు, నీ దిగులు చెప్పుకోవటానికి మనసారా ఎవ్వరూ లేరు అనే బాధ ఒక పక్కన ఉంటే, మాట సాయం కూడా చేసేవారు లేరే అని ఇంకొక పక్క ఉన్నావు. మనసులోని బాధను చెప్పుకోవటానికి ఎవరైనా ఉంటే బావుణ్ణు అని నీ మనసులో వేదన నాకు తెలుస్తుంది. ఎవరికి చెప్పుకోవాలా అవకాశం లేక కాస్త మనశ్శాంతి కోసం పుట్టింటికి వెళ్దామా అంటే అక్కడ ఎవ్వరూ లేరు అని కంగారు పడతావు. నీ ఆరోగ్య పరిస్థితి సరిగా లేని అమ్మా నాన్నలు చూసి బాధపడతావు. దిగులు దిగులుతో నీ మనసు అతలాకుతలమైపోతుంది. పుట్టింటి ఆనందం కూడా లేక బాధ నీ మనసులో ఎంతగానో గూడు కట్టుకుపోయింది. నా మీద ఉన్న బాధ్యతలు, నా కుటుంబ బాధ్యత వల్ల ఇంకా నేను పళ్ళు కొరుక్కొని ఈ బతికే ఉన్నాను అని నిరుత్సాహపరచ నిరుత్సాహంతో ఉన్నావు. ఒక్కటి గుర్తుంచుకో, నీకు ఒక కుటుంబం ఉంది, పిల్లలు ఉంది, బాధ్యత ఉంది. నీ అవసరం వాళ్ళకి ఎంతగానో ఉంది. అలాంటప్పుడు నువ్వు ఒంటరిని అని ఎందుకు అనుకుంటావు? నీ భర్త, నీ పిల్లలు ఉంటే నువ్వు ఒంటరివి ఎందుకు అవుతావో చెప్పు. ఒంటరిని అని దిగులు చెందవద్దమ్మా. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నేను నీ సాయి తండ్రిని కదా బిడ్డ. బాబా అని పిలిచావు, నీ తల్లిలా తండ్రిలా నేను చూసుకుంటాను. నువ్వు ప్రతి కష్టాన్ని ఎవ్వరికీ చెప్పుకోనవసరం లేదు, నాకు చెప్పుకో, నాతో మాట్లాడు. నీ కష్టమంతా ఈ సాయితో పంచుకో. నీకు ప్రశాంతంగా ఉంటుంది, మనసు తేలిక పడుతుంది. నువ్వు పుట్టిల్లుకి వెళ్ళి రెండు రోజులు కూడా ఉండలేకపోతున్న దిగులు చెందవద్దు. నీకు పుట్టిల్లు ఈ షిరిడీ ఉంది కదా, వీలైతే ఈ షిరిడీకి రా. ద్వారకామాయి నీ ఇల్లు. ఈ ద్వారకామాయిలో ఒక్కసారి అడుగుపెట్టు, తప్పకుండా నీ కష్టాలన్నీ ఊడ్చుకుపోతాయి తల్లి. నీ మనసు ఎంతో తేలిక పడుతుంది. ద్వారకామాయే నీ పుట్టిల్లు, షిరిడీయే నీ పుట్టిన ఊరు అనుకో. షిరిడీ ఎలా రావాలి బాబా, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని కదా అనుకుంటావేమో. తప్పకుండా నేను నా కనుసైగ నిన్ను రంపించేలా చేస్తుంది. నా అనుమతి నీకు దొరికితే తప్పక వస్తావు కదా. నేనే అనుమతిస్తున్నా. నువ్వు ఏదో ఒక విధంగా మనసు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. తప్పకుండా నీ మనసులో ఉన్న ఈ ద్వారకామాయి అలాగే షిరిడీకి తప్పక వస్తావు. అప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు షిరిడీలో తప్పకుండా ప్రశాంతత నీకు దొరుకుతుంది. నమ్మిరా బిడ్డ, నీకొక మాట చెప్పనా? ఎవరు ఎన్ని చేసినా తల్లిదండ్రులుగా రారు. వాళ్ళు చూసుకున్నంత ప్రేమగా ఇంకెవ్వరు కూడా చూసుకోలేరు. ఆ అభిమానం ఇంకెక్కడా దొరకదు. ఆఖరికి ఈ సాయి కూడా అంత ప్రేమ చూపించలేమోనేలే. ఎవరైనా సరే తల్లిదండ్రుల తర్వాతే ఆప్యాయత చూపించాలన్నా ప్రేమ చూపించాలన్నా ఆ స్వచ్ఛమైన ప్రేమ ఇంకెవరికి వస్తుంది చెప్పు? వాళ్ళు ఉన్నంత వరకు స్వచ్ఛమైన ప్రేమ అభిమానం నీకు ఇంకెక్కడా దొరకదు. వాళ్ళ దగ్గరే దొరుకుతుంది. ఇంకా ఎవరి దగ్గర కూడా ఆశించవద్దు. ఎందుకంటే ఆశించి నిరాశ పొందితే తప్ప ఇంకేమీ ఉండదు. అప్పుడు నీ మనసు మరింత బాధపడుతుంది కదా. గుర్తుంచుకో, నీ బాబాను నీ శక్తిగా మార్చుకో. ఆ శక్తి మేరకు నీకు తప్పకుండా నీ తల్లిదండ్రులు మరిపించే ఆప్యాయత ప్రశాంతత నేను కల్పిస్తాను. తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను కూడా. నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. అప్పుడు నీ వాళ్ళు నీకు దగ్గర అవుతారు. కానీ వాళ్ళతో జాగ్రత్తగానే ఉండాలిలే. ఆనందాన్ని పంచుకోవాలి బిడ్డ. నీకు నీ కుటుంబానికి ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకోవటానికి నువ్వు తండ్రిగా నమ్మిన నేను ఉన్నాను. అతి త్వరలో నిన్ను షిరిడీకి రప్పించుకుంటాను. షిరిడీకి రాలేను, నాకు ఆర్థిక సమస్య సరిపోదు, నన్ను ఎవరు తీసుకొస్తారు, నాకు దారి తెలియదు అని బాధపడవద్దు. ఏదో ఒక రీతిలో తప్పక నా కనుసైగల్లో నువ్వు తప్పక వస్తావు. నేను పిలుస్తాను కదా. ఈ సాయి పిలిస్తే ఈ సాయి సన్నిధికి నువ్వు రాకుండా ఎలా ఉంటావు? అద్భుత ఆనందం కల్పిస్తాను. నువ్వు, నీ పిల్లలు, నీ భర్త నిండు నూరేళ్ళు ఆప్యాయతలతో సిరి సంపదలతో ఆనందంగా ఉంటారు. నీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి సంతోషంగా ఉంటావు. ద్వారకామాయి నీకు అమ్మ ఒడిలా, నీ పుట్టినిల్లులా ఆప్యాయత కురిపిస్తుంది. నీ బాధలు తీర్పిస్తుంది తల్లి. షిరిడీకి రావడం ఎప్పుడూ మరవకు. ఏ చిన్న అవకాశం వచ్చినా ఈ సాయే నిన్ను పిలుస్తున్నారు అని నమ్మి తప్పకుండా రా. నీకు ఈ షిరిడి స్వాగతం పలుకుతుంది. ఈ సాయి నీకు అనుగ్రహం కల్పిస్తాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.